మిత్రులారా, ఈరోజు ప్రజా సంఘాల ఐక్యవేదిక ఈ సంవత్సరం జనవరి నుంచి కడప కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి అవినీతి పైన అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ముక్తకంఠంతో ఆందోళన కార్యక్రమాలు, అలాగే రకరకాల నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. కడప నగరంలో 5,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్పి మేము ఆధారాలతో బయటపెట్టాం. అంటే ఒక్క రెవెన్యూ సెక్షన్లోనే సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు ప్రభుత్వకు రావాల్సిన, కార్పొరేషన్కి రావాల్సిన ఆదాయాన్ని వ్యక్తుల చేత లేకపోతా ఉంది. అది ఎలా పోతా ఉంది ఏంటి అనేటువంటిది ఆధారాలతో కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. కడప నగరంలో 1000 ఎకరాలు కబ్జా జరిగింది. భావనా టౌన్షిప్ దగ్గర నుంచి 99 లేఅవుట్లలో, 93 లేఅవుట్లలో ప్రభుత్వ భూములు, వంకలు, వాగులు, తర్వాత ప్రభుత్వ భూములు, ఇనాం భూములు, రకరకాల భూములన్నింటినీ కబ్జా చేసి లేఅవుట్లు వేశారు. దాన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేశాం. ఒక 5 డిపార్ట్మెంట్లు కార్పొరేషన్లో, అది ఇంజనీరింగ్ కానీ, రెవెన్యూ కానీ, వాటర్ సెక్షన్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, లేకపోతే కడప డెవలప్మెంట్కి సంబంధించిన పార్కులు, రకరకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్ సంబంధించిన వీటన్నిటిల్లో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందని చెప్పి మేము చెప్పాం. ఉదాహరణకు భాస్కర్ గౌడ్ ఇండ్లు, ఆర్ఓ ఆయన 4 అంతస్తుల ఇల్లు ఇది. 4 అంతస్తుల ఇంటికి 27 రూపాయలు పన్ను వేసారు. 27 రూపాయలు పన్ను వేసుకున్నాడు ఆయన ఇంటికి. బీడీ కాలనీలో కానీ, సుందరాయ నగర్లో కానీ, భగత్ సింగ్ నగర్లో కానీ, ఖలీల్ నగర్లో కానీ, ఇందిరానగర్లో కానీ రేకుల షెడ్డుకు 4,000 రూపాయలు ప్రభుత్వ పన్ను వేస్తే, భాస్కర్ గౌడ్ లాంటి అధికారుల పన్ను 10,000 నుంచి 15,000 లంచమనే పన్ను వేశారు. ఇది భాస్కర్ గౌడు ఇంటికి సంబంధించిన ఆన్లైన్ తీసిన రిపోర్ట్ ఇది 27 రూపాయలు. ఇట్లా ఆధారాలతో మేము కంప్లైంట్ చేసిన తర్వాత నిన్నటి దినం భాస్కర్ గౌడ్ను ఆర్ఓ పోస్ట్ నుంచి తప్పించినట్టు ఒక ఆర్డర్ కాపీ మాకు ఇచ్చారు. మేము అంటున్నది ఏంటంటే ఆయన్ను తప్పించడం కాదు, ఈ కార్పొరేషన్ ఏర్పడినప్పటి నుంచి పంచాయతీ ఆయన ఉద్యోగం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన ఇక్కడే పనిచేస్తున్నాడు. ఆయనలాగా 5-6 మంది ఉద్యోగస్తులు ఇక్కడే పనిచేస్తున్నారు. వందల కోట్ల రూపాయలకు పెరిగారు వీళ్ళు. అంటే పొలిటికల్ కరప్షన్కు వీళ్ళు సహకరించేదానా ఈరోజు వీళ్ళు ఇక్కడే కొనసాగడానికి పాలక వర్గాలు వాళ్ళకు సహకరిస్తూ ఉన్నాయి. అంటే అన్ని రకాల డిపార్ట్మెంట్లకు రింగ్ లీడర్ ఎవరు అంటే భాస్కర్ గౌడ్. భాస్కర్ గౌడ్ను పోస్టు మారుస్తున్నారు తప్ప కార్పొరేషన్ నుంచి వెలివేయటంలే. మేము డిమాండ్ ప్రజా సంఘాల ఐక్యవేదిక మేము డిమాండ్ చేసింది ఏంటంటే ఆయన ప్రభుత్వానికి సరెండర్ చేయాలి, ఆయన ఆస్తులు మీద ఎంక్వైరీ జరగాలి. నగరంలో జరిగినటువంటి ఈ మధ్యకాలంలో జరిగిన అన్ని రకాల అవినీతి పైన ఒక సిట్ వేయాలి. చంద్రబాబు నాయుడు ఏడు రోడ్డు సర్కిల్లో హామీ ఇచ్చాడు, నేను సిట్టు వేస్తాను, నేను ఎంక్వైరీ జరుపుతాను అని చెప్పి. ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయింది. 9 నెలలు దాటిపోతా ఉన్నా కూడా ఇప్పటి వరకు నగరపాలక సంస్థ పైన సిట్టు వేయలే. మహానాడు కడపలో జరగబోతా ఉంది. ఈ లోపల శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు అనౌన్స్ చేయించాలి. అట్లా చేయకపోతే మా నిరసన కార్యక్రమాన్ని మహానాడు సందర్భంగా కొనసాగిస్తామని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఎంక్వైరీ జరిపినట్టుగా కొన్ని అడిషనల్ కమిషనర్ గారు కొన్ని వివరాలు ఇచ్చారు, ఎండార్స్మెంట్ కాపీలు ఇచ్చాడు.
అంటే దీంట్లో కూడా అసంపూర్తిగా ఉంది ఎంక్వైరీ. ఒక ఆయనకు 6 లక్షలు వేసినట్టు ఉంది, కానీ అది రెవెన్యూ నుంచి ఆ ల్యాండు మారలే, వ్యవసాయ భూమిగానే ఆ భూములు ఉన్నాయి. ఇప్పుడు బుద్ధా టౌన్షిప్ ఉంది. బుద్ధా టౌన్షిప్లో చెరువు పోరంబోకు ఎకరా చిల్లర ఉంది, రోడ్డు 36 సెంట్లు ఉంది, కానీ దాని మీద అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇప్పుడు వరకు ఆ పన్నులు వేయలే. కానీ మహానాడు జరుగుతుంది కాబట్టి ఇది ఇష్యూ అయ్యేటట్టు ఉంది అని చెప్పి భాస్కర్ గౌడ్ను పోస్టు తప్పించినట్టు మాట్లాడుతూ ఉండరు. మేము ఆయన పోస్టు తప్పించడం కాదు, ఆయన ఆస్తులన్నింటిని మీద ఎంక్వైరీ జరగాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. 93 లేఅవుట్ల పైన విచారణ జరగాలని మేము కోరుతా ఉన్నాం. 5,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందా లేదా నగరంలోని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, తేల్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకని దీర్ఘకాలికంగా పనిచేసే వాళ్ళందరినీ పక్కన పెట్టి విచారణ జరపాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాని మీద శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు సీరియస్గా చంద్రబాబు నాయుడు దృష్టికి, నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళి సిట్టు వేయించేటట్లుగా చొరవ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా అపాయింట్మెంటు ఇప్పించేటట్టుగా అఖిలపక్ష కమిటీని తీసుకెళ్ళి జరిగినటువంటి ఆధారాలతో మేము వివరాలతోటి ఇవ్వాలనుకుంటున్నాం, ఆ రకంగా సహకరిస్తారా లేదా అనేటువంటిది అనౌన్స్ చేయాలి. ఇప్పుడు కూడా కమిషనర్ గారు ఏం చెప్తున్నారంటే మేము చొరవ తీసుకుంటాం, మేము చేస్తాం, చూస్తాం అంటుంటారు తప్ప అధికారులను ఇప్పటి వరకు పక్కన పెట్టలే. భాస్కర్ గౌడ్ను ఆ పోస్ట్ నుంచి తప్పించారు, అంత తప్ప ఆయన మీద యాక్షన్ లేదు. మేము యాక్షన్కు డిమాండ్ చేస్తూ ఉన్నాం, అతన్ని సస్పెండ్ చేయాలి. అతను రింగ్ లీడర్గా ఈ 5,000 కోట్లలో అతను ప్రధానమైనటువంటి ముద్దాయిగా ఉన్నాడు, అతన్ని పక్కన పెట్టాలి. తర్వాత సిట్టు వేసి కడప నగరంలో జరిగినటువంటి అవినీతిని, 1000 ఎకరాల భూమిని తేల్చాలి. పేదలందరినీ ఊరు బయటకు తరిమారు, జగనన్న కాలనీ, ఆ కాలనీ, ఈ కాలనీ అని. కానీ వైసీపీ లీడర్లందరికీ నగరంలో భూములు పంచుకున్నారు. ఈ నగరంలో భూములు పంచుకున్న భూములన్నీ పేదోళ్ళకు దక్కాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కోరుతా ఉన్నాయి. దానికి కాకుండా ఏదో భాస్కర్ గౌడ్ మీద పోస్టు మార్చాం, అన్నీ సరిపోతాయి అనుకుంటే ఈ అవినీతి మళ్ళా కొనసాగే ప్రమాదం ఉంది. ఆర్కే నగర్లో 4,000 రూపాయలు పన్నేసి భాస్కర్ గౌడ్కి 25, 27 రూపాయలు పన్నేస్తారా? సిగ్గు అనిపించలేదా మీకు?
4 అంతస్తుల ఇంటికి 27 రూపాయలు పన్నా, చిన్న అవేలుకు పూరి గుడిసెకు 4000 పన్ను 6 నెలలకు, 6 నెలలకు 27 రూపాయలు పన్ను ఏందండి? ఇంకా ఎట్లా కొనసాగిస్తారు అతన్ని? ఇంకా సరెండర్ ఎందుకు చేయరు ప్రభుత్వానికి? కనీసం నీకు సస్పెండ్ చేసే హక్కు లేకపోవచ్చు, సరెండర్ చేసే హక్కు నీకు ఉంది కదా. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. శ్రీనివాసరెడ్డి గారు దీని మీద సీరియస్గా తీసుకోవాలి. ఇంకా శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ మీట్కే పరిమితం అవుతున్నారు. యాక్షన్ లేక శ్రీనివాసరెడ్డి గారు పోలేదు. యాక్షన్ లేక పోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎమ్మెల్యే గారికి, చైతన్యరెడ్డి గారికి. బుగ్గవంకను 100 ఎకరాలు సాయి ప్రతాప్ ఇంటి దగ్గర నుంచి బుగ్గవంక ప్రాజెక్టు దాకా ఆక్రమిస్తే ఒక్క లేఅవుట్లోనే సాకల మాన్యం ఎంత ఉంది, బుగ్గవంక బఫర్ జోన్ ల్యాండ్ ఎంత ఉంది, ఆ పక్కన ఉన్నటువంటి లేఅవుట్లలో ఎంత ఉన్నాయి, 100 ఎకరాలు ఉంది మొత్తం. ఎందుకని వాళ్ళు 2 సెంట్లు ఆక్రమిస్తే గగ్గోలు పెడతారే? వందల ఎకరాలు ఆక్రమిస్తే గమ్మునుంటారా? వేల ఎకరాలు ఆక్రమిస్తే గమ్మునుంటారా? కాబట్టి దీని మీద ఇష్యూ కాకుండా చూడాలని చెప్పి మన జిల్లాలో మహానాడు జరుగుతున్నందుకు స్వాగతిస్తూ ఉన్నాం. కానీ ఇట్లాంటి పరిష్కారం చేయకుండా మహానాడు జరిగితే ఏం లాభం? కాబట్టి దీని మీద సీరియస్గా తెలుగుదేశం పార్టీ ఆలోచించాలని, ఆ విధమైన చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తాను. లేదు వైసీపీ చేసినటువంటి ఆగడాలకు మేము సహకరిస్తామని అట్టనన్నా ప్రెస్ మీట్ పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. కాబట్టి భాస్కర్ గౌడ్ను విధుల నుంచి తక్షణం తప్పించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.